ప్రజాస్వామ్యం కోసం ఆరాటపడుతున్నటువంటి దేశం. తెలంగాణ పోరాటం కూడా సుదీర్ఘకాలంగా సాగినటువంటి పోరాటం కూడా ఏం కోరుకున్నది అనంటే ఎవరి పెత్తనం కింద తెలంగాణ ఉండకూడదు అనేటువంటిది కోరుకున్నది. ఏ దోపిడీ పీడన లేనటువంటి తెలంగాణ కావాలని కోరుకున్నది. తెలంగాణ అస్తిత్వం కోసం కోరుకున్నది. మరి అటువంటి తెలంగాణలో ఎవరైనా రావచ్చు, ఎవరైనా బతకొచ్చు, కానీ దోపిడీ చేసే విధానంలో ఇది సరైంది కాదు అనంటే ఇంత సీరియస్గా విమర్శించే స్థాయికి మీరు రావడం అనంటే ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య అని చెప్పేసి ఎవరైనా ఖండించకుండా ఉండలేరు. ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తాగుబోతులు అంటే ఎట్లా? తాగుబోతులు అంటే పైనుంచి కింది దాకానా? మరి అందరూ తాగుతున్నట్టేనా? అంటే తా తాగినటువంటి వాళ్లను తాగుబోతులు అని చెప్పేసి ఒక ముద్ర వేసి వదిలేస్తారా? ఇది సరైంది కాదు అని చెప్పేసి మేము తెలియజేయదలుచుకున్నాం. మేము మా ప్రజా సంఘాల నుంచి కూడా ఈ అరెస్టులను ఖండించడం కూడా జరిగింది. పృథ్వీరాజ్ తమ్ముణ్ణి కానీ, శ్యామ్ని కానీ, ఇంకా ఇద్దరు వేణు తిరుపతిలను కూడా అరెస్ట్ చేసిండ్రు.
వేణు తిరుపతి వేణు తిరుపతి.
అరెస్ట్ చేసే విధానం కూడా సరిగ్గా లేదు. అసలు ఒక అరెస్ట్ వారెంట్ లేదు. వాళ్ళని అర్ధరాత్రి పూట పన్నెండు పన్నెండున్నరకు ఇంటి మీద రెండు తడవలుగా, ఒక ఒకసారి కాదు రెండు తడవలుగా ఇంటి మీదకి వచ్చి అరెస్టులు చేయడం అంటే ఏ మేరకు సరైందో మీరు ఆలోచించాలి. ఇవాళ తెలంగాణ సమాజం అంతా కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఏ ఒక్కరికి సంబంధించిందో కాదు, ఇది చిన్న చిన్న వ్యాపారస్తులకు ఇక్కడ వాస్తవంగా ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తుల మీద దెబ్బకొట్టడానికే చేసేటువంటి వ్యాపారాలు ఇవి.
ఏమైంది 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 ఏమైంది
అందుకని తెలంగాణ అస్తిత్వానికి నష్టం కలిగిస్తున్నటువంటి సందర్భంలో ఎవరమైనా మాట్లాడతారు, ఎవ ఎవరైనా మాట్లాడేటువంటి స్వేచ్ఛ ఇవాళ ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో ఏడు గ్యారంటీలలో ఇది కూడా ఒకటి ఉంది.
ఏమైంది ఏమైంది
ప్రజాస్వామికమైనటువంటి స్వేచ్ఛ అనేటువంటిది ఉండాలి అనేటువంటి దాంట్లో ఈ ప్రభుత్వంలో కూడా ఉంది, పెట్టినటువంటి దాంట్లో. అటువంటప్పుడు తప్పనిసరిగా వెంటనే ఇది మరింత రచ్చరచ్చ కాకముందే ప్రభుత్వం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. మేధావులు కూడా నోరు విప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని ఈ సమస్యకు పరిష్కారాన్ని వెతుక్కోవాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఏంది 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 ఏంది
బాయ్ సాబ్, ఆయన అన్న అన్న ఆయన పో ఆయన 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 రిపోర్టర్ అండి, రిపోర్టరు. ఆయన రిపోర్టరు, ఆయన రిపోర్టరు, Reporter reporter.
మాట్లాడుతున్నాం, మాట్లాడుతున్నాం. ఆయన ఫోన్ ఎందుకు గుంజుకున్నారు? ఆయన ఫోన్ ఎందుకు గుంజుకున్నారు?
ఫోనే సార్, ఫోన్ ఎందుకు ఫోన్ ఫోన్ ఏది? ఫోన్ ఏది సార్? ఫోన్ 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 ఏది? ఫోన్ ఎందుకు గుంజుకున్నారు? ఒక్క నిమిషం. ఫోన్ ఏది? ఫోన్ ఫోన్ ఏది? అమ్మా ఒక్క నిమిషం, ఫోన్ ఏది? ఫోన్ ఎందుకు?
ఒక్క మనిషి ఎందుకు మీరు ఎందుకు వచ్చిర్రు? మీరు ఎందుకు వచ్చిర్రు?
ఫోన్ ఎందుకు
ఏం డ్యూటీ? ఏం డ్యూటీ అండి? ఏం డ్యూటీ? జర్నలిస్ట్ ఫోన్ గుంజుకున్నారా? జర్నలిస్ట్ ఫోన్ ఎందుకు గుంజుకున్నావు? నీకేం అవసరం మరి?
అది ఎవరు చేస్తా అడగాలి కదా ఫస్ట్, మీరు అడగాలి కదా, మీరు ఆయన అడగాలి, ఆయన అడగాల్సిన అవసరం మీకు ఉంటుంది కదా.
ఆగు, పక్కన పక్కన మరి, పక్కన మరి కాదు, ఫోన్ ఎందుకు గుంజుకున్నారు మీరు?
మీడియా మాకు తెలియదు కదా, ఇది ఉంది, ఇది ఉంది, మీడియా తెలుస్తుంది.
ఎవరు?
అంటే లేకుంటే గుంజుకుంటారా?
మీరు మీరు ఆయన బలవంతంగా ఆయన గుంజుకోపోతా ఉంటే వీడియో చేసిండు, అది తప్పేమున్నది?
రైట్స్ ఉంటాయి రోడ్ల మీద ఉన్న వాళ్ళకి.
బలవంతంగా గుంజుకోబోతున్నారు మీరు. ఎవరు ఎవరు అరెస్ట్ చేసారు? ఎందుకు అరెస్ట్ చేస్తారు? ఒక్క నిమిషం, మీకు ఎవరు చెప్పారు? అంటే లోగో పట్టుకుంది కానా? జర్నలిస్ట్ అందరూ లోగో పట్టుకుంది కానా అండి? జర్నలిస్ట్ లోగో పట్టుకుంది కానా? ఒక్క నిమిషం, ఎవరు ఎవరు ఇన్ఛార్జ్? జర్నలిస్ట్ ఇన్ఛార్జ్ దేనికి ఇన్ఛార్జ్? అవన్నీ కాదండి, అంటే మాకు ఓపిక లేదా? మాకు ఓపిక లేదా? మీరు మీకు ఓపిక లేదు, మీకు ఓపిక లేదు, మీకు ఓపిక లేదు. చెప్పండి. మీరు జర్నలిస్ట్ ఫోన్ ఎందుకు లాక్కున్నారు? మీరు జర్నలిస్ట్ ఫోన్ ఎందుకు లాక్కున్నారు?
లాక్కున్నా వీడియోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి.
నా ఫోన్ అమ్మా, ప్రూఫ్ ఉంది. నాకు ప్రూఫ్ ఉందండి, నాకు ప్రూఫ్ ఉందండి. ఎవరు
విజువల్స్ నా నాదే లాక్కున్నారు, విజువల్స్ ఉన్నాయి, విజువల్స్ ఉన్నాయి.
పోలీస్ స్టేషన్ బయట వీడియో తీయచ్చా? ఏ రూల్ ప్రకారం చెప్తున్నారు మీరు? ఎవరితో మాట్లాడతారు? మీరు మాకేం సంబంధం అండి? ఆయన మాకేం సంబంధం?
పోయేటోళ్ళం పోతున్నాము, మీరు అనవసరంగా ఇక్కడ చేస్తున్నారు. మీరు
అన్నా, ఇదేంటి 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 ఇదేంటిదండి? ఇదేంటిది? ఎవరు ఎవరు తెలియదు?
నేను చెప్తానే ఉన్నా, చెప్తానే ఉన్నా.
ఆయనకు మాకేం సంబంధం అండి?
ఫోన్లు గుంజుకుంటారు.
మేము ఏం పని చేసుకుంటారు?
నానా నానా రాకేష్ అన్న.
ఏం పని చేసుకుంటారు? ఏం పని మీరు చేసేది? చేయి పెట్టండి, చేయి పెట్టండి. మీతో మాకు సంబంధం లేదండి. మాకు ఆ మీడియా ఇన్ఛార్జ్ ఎవరంటారు? దేనికి ఇన్ఛార్జ్ కావాలి మీకు? ఎవరితోని? అరే మొత్తం పది ఛానల్ జర్నలిస్టమే అండి. ఎవరితో మాట్లాడతారు మీరు? మీకు తెలియకపోతే సపరేట్గా ఉండండి.
అంటే ఫోన్లు అయితే వేరే వాళ్ళే గుంజుకుంటారా?
పో సుప్రీంకోర్టు ఏం చెప్తుంది?
రైట్స్ ఉన్నాయా? ఫోన్ గుంజుకునే రైట్స్ ఉన్నాయా?
పోలీస్ స్టేషన్లో వీడియో వేసుకోమంటుంది.
వేరే వాళ్ళు అయితే గుంజుకుంటారా?
ఎవరు ఎవరికి కోఆపరేట్ చేయాలి? మీరు కదా. ఐదు నిమిషాలు అయితే ప్రోగ్రామ్ అయిపోతుంది.
రైట్, వేరే వాళ్ళ ఫోన్ గుంజుకునే రైట్.
ఐదు నిమిషాలు అయితే పోయేటోళ్ళం కదా. ఎవరితో మాట్లాడతాం? ఎవరితో మాట్లాడతారు? చెప్పండి, మాట్లాడండి. ఏం మాట్లాడతారు?
నేను చెప్తున్నా, నేను మీడియా అని చెప్పేసి చెప్పినా.
మాట్లాడండి. దేనికి కోఆపరేట్ చేయాలి? దేనికి కోఆపరేట్? మీరు మీడియా బయట తీసుకుంటాను, మీరు కోఆపరేట్ చేయాలా? మేము కోఆపరేట్ చేయాలి మీకు? ఏమనుకుంటారు? దొంగలు అనుకున్నారా? లంగలు అనుకున్నారా? అంతకులా మేము
ఎందుకు న్యూసెన్స్ చేసుకోవాలి? చిన్నదానికి పోయిన దానికి పెద్దగా ఎందుకు చేసుకోవాలి? మీరు కూడా ఎందుకు ఇట్లా చేస్తున్నారు? వాళ్ళే కాదు, వాళ్ళు మాట్లాడేది కూడా మీలాంటి వాళ్ళ కోసమే కదా. నేను ఒకటి అంటున్నా, నేను ఒకటి అంటున్నా,
చూసుకోవాలి. ఫోన్ గుంజుకోవాలంటే మీకు కాకి డ్రెస్ ఉన్నా కానీ
వినండి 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 ఒక మాట సరే, అక్కడి నుంచి
మరి ఏంటిది? అరే వాడు జర్నలిస్ట్ అంటే ఫోన్ గుంజుకుంటారా మీరు?
వదిలేసిన తర్వాత కిందికి వచ్చి మేము అమరుల స్తూపం దగ్గరికి పోయి తమ్ముడు అన్నాడు.
మీకే ఉంది అనుకుంటారు, తెలియదు మనకు తెలియదు అనుకుంటారా?
సరే అని
జర్నలిస్టులు అంటే డ్రెస్సులు కనుక వేసుకొని ఇట్లా రావాలి కావచ్చు.